Hi viewers, welcome to K M Cine Talks. Pawan kalyan తో మరో సినిమాకి రెడీ అవబోతున్న ఆ స్టార్ డైరెక్టర్ అది ఎవరు అనంటే, గతంలో pawan kalyan గారితో ఆల్రెడీ ఒక సినిమా తీసి ఇప్పుడు ఇంకొక సినిమా తీయడానికి ప్రాజెక్ట్ని రెడీ చేసుకున్నట్టు, pawan kalyan గారితో ఆల్రెడీ మాట్లాడినట్టు, స్క్రిప్ట్ చెప్పినట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. అసలు ఎవరా డైరెక్టర్? pawan kalyan గారు ఆ స్క్రిప్ట్ విన్న తర్వాత ఏమన్నారు? డేట్స్ ఇచ్చే అవకాశం ఉందా? నెక్స్ట్ సినిమా చేస్తారా లేదా అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా చెప్పుకుందాం. అయితే ముందుగా చూసుకుంటే గతంలో pawan kalyan గారి చివరి సినిమా అంటే ఇప్పటి వరకు వచ్చిన సినిమాల్లో చివరి సినిమా అయిన bro movie ఏదైతే ఉందో ఆ మూవీ డైరెక్టర్ అయిన తమిళ దర్శకుడు సముద్రకని ఎవరైతే ఉన్నారో ఆయన ఒకవైపు నటుడు, ఇంకోవైపు స్టార్ డైరెక్టర్గా మంచి పేరు తెచ్చుకోవడం అయితే జరిగింది. అయితే ఈయన గతంలో బ్రో అనే మూవీ అనేది అంత సూపర్ డూపర్ హిట్ కాకపోయినా సరే యావరేజ్గా ఆడినా కానీ ప్రజలందరినీ కూడా మెప్పించడం జరిగింది. అయితే pawan kalyan గారిని చాలా దగ్గర నుండి చూసిన తర్వాత ఆయన చాలా సందర్భాల్లో pawan kalyan గారు చాలా మంచి వ్యక్తి అని, ఆయనతో ఇంకో సినిమా చేయాలి అనుకుంటున్నానని చెప్పి ఆయన చాలా సందర్భాల్లో ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అయితే గతంలో చెప్పిన మాట ఇప్పుడు నిజమవుతుందన్నట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. రీసెంట్గా సముద్రకని డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఈయన pawan kalyan గారిని కలిసినట్టు, ఆయనకి ఒక కొత్త ప్రాజెక్ట్ గురించి మాట్లాడినట్టు, ఆయనకి కథ చెప్పినట్టు కొంత సమాచారం అయితే ఫిలిం వర్గాల్లో ఒక టాక్ అయితే వినిపిస్తుంది. ఇప్పుడు pawan kalyan గారు ఉన్న బిజీ షెడ్యూల్కి ఉన్న మూడు సినిమాలు అంటే గతంలో ఎప్పుడు రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు టైంలో ఒప్పుకున్న సినిమాలే ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ అయ్యి రిలీజ్ అవ్వలేదు. హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ ఈ మూడు సినిమాలు ఏవైతే ఉన్నాయో ఇవి మూడు కూడా ఇంకా ఈ సినిమాలు అయితే రిలీజ్ అవ్వలేదు. అయితే ఇక్కడ ముఖ్యంగా హరిహర వీరమల్లు అనేది షూటింగ్ పూర్తి చేసుకుంది, ఫైనల్గా ఎడిటింగ్కి వచ్చేసిందని మనం అయితే చెప్పుకోవచ్చు. మొన్న జూన్ పన్నెండో తారీఖున రిలీజ్ చేస్తామని చెప్పి ఒక వార్త అయితే వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ దాన్ని పోస్ట్ పోన్ చేస్తున్నట్టు, ఎడిటింగ్ వర్క్స్ ఇంకా కంప్లీట్ అవ్వలేదని చెప్పి కొంత డిలే అయ్యే అవకాశం ఉందన్నట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఒకవైపు ఓజీ షూటింగ్, ఇంకోవైపు ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్స్ అయితే pawan kalyan తనకున్న రాజకీయ బిజీ షెడ్యూల్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కొంత గ్యాప్ తీసుకొని ఇటు సమయం కేటాయిస్తూ ఈ రెండు సినిమాల్ని కూడా చాలా స్పీడ్గా షూటింగ్లు చేయడం అయితే జరుగుతుంది. అయితే ఓజీ అనేది సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున దసరాకి రిలీజ్ చేయబోతున్నట్టు ఆల్రెడీ డేట్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఉస్తాద్ భగత్ సింగ్ అనేది రెండు వేల ఇరవై ఆరు జనవరి కానీ లేదు మార్చిలో రిలీజ్ అయ్యే అవకాశం ఉంది అనేటట్టు సమాచారం అయితే తెలుస్తుంది. కానీ ఈ మూడు సినిమాలు కూడా ఇంకా ఎడిటింగ్లోనే ఉన్నాయి తప్పితే ఎక్కడా కూడా అభిమానుల ముందుకి రిలీజ్ అవ్వలేదు. అయితే ఈ మూడు సినిమాలు పూర్తయిన తర్వాత ఉప ముఖ్యమంత్రి pawan kalyan సినిమాలు చేస్తారా లేదనేది ఇంకా క్లారిటీ లేదు. కానీ పవన్ కళ్యాణ్కి సినిమాల అవసరం అయితే ఉంది. ఎందుకంటే రాజకీయంగా తనకి ఏదైతే ఈరోజు నిలబడగలుగుతున్నాడో, తనకి రాజకీయంగా తన పార్టీని నడపడానికి, ముఖ్యంగా పార్టీ కార్యక్రమాలకి, తను చేసే గుప్తదానాలకి, సేవా కార్యక్రమాలకి ఈ డబ్బే ఉపయోగపడుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. pawan kalyan గారికి సినిమాలు తప్పితే వేరొక ఆదాయం అనేది ఇంకొకటి లేదు కాబట్టి సంవత్సరానికి ఒక సినిమా ఒప్పుకున్నా కానీ ఆయన బ్యాలెన్స్డ్గా ఫైనాన్షియల్గా ఆయన స్టేబుల్గా ఉన్నట్టని మనమైతే చెప్పుకోవచ్చు. రీసెంట్గానే మనం చూస్తూనే ఉన్నాం ఈ జూన్ ఫస్ట్ నుంచి జూన్ పదకొండో తారీఖు వరకు కూడా ఆయన కోటి పద్దెనిమిది లక్షల రూపాయలు అనేవి విరాళం కింద ఇవ్వడం జరిగింది. ఇంకా గత నెలలో చూసుకుంటే అప్పుడు ఒక కోటి కోటిన్నర పైన ఇచ్చినట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. మరి ఆయన రాజకీయాల్లో ఉండాలి అన్నా సరే కొంత ఫైనాన్షియల్ అవసరం అయితే ఉంది కాబట్టి ఖచ్చితంగా సినిమాలు చేస్తారనే ఆ మాట వినిపిస్తుంది. మరి ఇక్కడ డైరెక్టర్ సముద్రకని చెప్పిన ప్రాజెక్ట్ కి pawan kalyan ఓకే చెప్పారా లేదనేది అయితే ఇంకా కన్ఫర్మేషన్ అయితే తెలియదు. కానీ చాలా మంచి ప్రాజెక్ట్ అనేటట్టు దీన్ని చాలా భారీ స్థాయిలో తెరకెక్కించబోతున్నట్టు అయితే తెలుస్తుంది. ఎందుకంటే pawan kalyan గారు ఇప్పుడు రాబోతున్న మూడు సినిమాలు కూడా చాలా భారీ బడ్జెట్ సినిమాలని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ సినిమా ఏ రీతిలో ఉంటుంది, pawan kalyan డేట్స్ ఇస్తారా లేదా, లేదనంటే ఈ మూడు సినిమాలతోనే pawan kalyan సినిమాలకి దూరం అయిపోయి ఇంకా పూర్తిగా కూడా రాజకీయాల్లో ఉండిపోతారనేది మనం అయితే చూడాలి. ఏది ఏమైనా సరే తమిళ డైరెక్టర్ అయిన సముద్రకని అయితే pawan kalyan గారితో మళ్ళీ రెండోసారి పనిచేయడానికి అయితే ఒక మంచి స్క్రిప్ట్ని రెడీ చేశారని చెప్పి ఒక వార్త అయితే చక్కర్లు కొడుతుంది. అది కానీ పూర్తి స్థాయిలో నిజమైతే మాత్రం ఆ సినిమా అనేది కొద్ది రోజుల్లోనే తెర ముందుకి పూర్తి డీటెయిల్స్ అయితే వెల్లడించే అవకాశం ఉందన్నట్టు కొంత సమాచారం వినబడుతుంది. మరి pawan kalyan సముద్రకని వీళ్ళిద్దరి కాంబినేషన్లో సినిమా వస్తుందా రాలేదనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.